విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పల్నాడు జిల్లా గణపవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఇద్దరు వైద్యులు, 10 మంది సిబ్బందిని సస్పెండ్ చేసినట్లు DMHO తెలిపారు. నాదెండ్ల మండలం గణపవరం PHCని నిన్న సాయంత్రం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ ఆకస్మిక తనిఖీ చేశారు. అప్పటికే PHCకి తాళాలు వేసిన సిబ్బంది వెళ్లిపోయారు. సమయం కాకముందే వెళ్లిపోయిన విషయంపై ఆగ్రహించిన ఆయన ఫోటోలు, వీడియోలు తీసి DMHOకి పంపించారు. దీనిపై స్పందించిన అధికారులు ఘటనపై ఆరా తీశారు. వైద్యులు కవితా అనసూయాదేవి, ప్రసాద్ నాయక్తో పాటు 10 మంది సిబ్బందిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వారి స్థానాల్లో డిప్యూటేషన్పై చిలకలూరిపేట నుంచి బృందాన్ని నియమించారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని DMHO తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ని అడిగి తెలుసుకుందాం. చంద్రశేఖర్, వైద్యులు సిబ్బంది సస్పెండ్కు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
చేత పల్నాడు జిల్లా ఎండపాడు మండలం గణపవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని బుధవారం నాడు వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యన్ తనిఖీ చేశారు. అయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో 24 గంటలు కూడా సిబ్బంది అందుబాటులో ఉండాలి. కానీ ఆయన వచ్చిన సమయంలో 5:25 సమయంలో సాయంత్రానికి అప్పటికే కూడా వైద్యులతో పాటు సిబ్బంది అందరూ కూడా వెళ్లిపోయారు. ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తాళాలు కూడా వేసి ఉన్న విషయాన్ని ఆయన గమనించి ఆ ఫోటోలు వీడియోలన్నీ కూడా తీసి పల్నాడు DMHO రవికి పంపించారు. ఇది విధుల పట్ల నిర్లక్ష్యము, ఈ ప్రజలు ఏమైనా అనారోగ్యంతో కానీ ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వస్తే వారి పరిస్థితి ఏంటి, వారికి ఎలాంటి వైద్యం అందుతున్న అంశంపైన పల్నాడు జిల్లా DMHO ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో DMHO క్షేత్రస్థాయిలో విచారించి ఆ ఉన్నటువంటి ఫోటోలు వీడియోల ఆధారంగా అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా కొంతమందిని విచారించిన అనంతరం వారిపైన చర్యలు తీసుకున్నారు. మొత్తం ఇద్దరు వైద్యులతో పాటు 10 మంది సిబ్బందిని కూడా ఆయన సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అలాగే ప్రజలకు అక్కడికి వచ్చే వైద్య సేవలకు ఆటంకం లేకుండా ఉండే విధంగా కూడా పక్క సమీపంలోని ఆసుపత్రుల నుంచి 7 మంది సిబ్బందిని యుద్ధ ప్రాతిపదికన అక్కడైతే నియమించారు. వైద్య సేవలకైతే ఆటంకం లేకుండా ప్రస్తుతం అయితే ఉన్నతాధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. సాధారణంగా ఏంటంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇద్దరు వైద్యులు కూడా ఒకరు ఉదయం 8 నుంచి 4 గంటల వరకు, మరొకరు 10 గంటలకు వచ్చేసి సాయంత్రం 6 గంటల వరకు విధులు నిర్వహించాలి. ఆ వైద్యులు రెండవ వైద్యుడు తన విధులు ముగించుకుని వెళ్లే సమయంలో ఆ తర్వాత రాత్రి ఎవరైతే సిబ్బంది ఉండాలనేది ఆయన డ్యూటీని కూడా వేసి వెళ్లాల్సి ఉంటుంది. ఆయన ఆ వైద్యుడు ఆయన సమయం కంటే ముందే వెళ్ళిపోవడం, అలాగే రాత్రి సమయంలో ఎవరు విధులు నిర్వహించాలనే విషయం పైన కూడా డ్యూటీలు వేయకుండా వెళ్లిపోవడం అయితే తీవ్రంగా ఉన్నతాధికారులు పరిగణించారు. అందుకే ఆ వైద్యులతో పాటుగా సిబ్బందిని కూడా సస్పెండ్ చేశారు. ఎందుకంటే సిబ్బంది అయితే 24 గంటలు కూడా అందుబాటులో ఉండాలి. ఏదైనా అత్యవసర పరిస్థితి తలెత్తి ఎవరైనా రోగులు కనుక ఆసుపత్రికి వస్తే వాళ్ళు డాక్టర్ను పిలిపించాల్సి ఉంటుంది. కాబట్టి ఆసుపత్రి సిబ్బంది అయితే ప్రాథమిక చికిత్స కావచ్చు, కొన్ని రకాల వైద్యం అందించే విధంగా కూడా సిబ్బంది అక్కడ సిద్ధంగా ఉండాలి. ఇంకా వేరే ఇంకేమైనా అదనపు వైద్యం అందించాలంటే వైద్యుని పిలిపించాల్సి ఉంటుంది. కానీ ఆ సిబ్బంది ఎవరు అందుబాటులో లేకుండా పూర్తిగా పిహెచ్కి తాళాలు వేయడం అయితే అధికారులు తీవ్రంగా పరిగణించారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండేందుకైతే వారిపైన కఠిన చర్యలు తీసుకున్నారు. అందుకే మొత్తం సిబ్బంది మొత్తాన్ని కూడా 12 మందిని కూడా ఒకేసారి సస్పెండ్ చేస్తూ DMHO Ravi నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ జిల్లాలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఇలాంటి ఘటనలు జరిగితే కనుక వారికి ఒక హెచ్చరిక కూడా దీన్ని ఉన్నతాధికారులు చెప్తున్నారు. సుజాత.
ధన్యవాదాలు చంద్రశేఖర్.